యలమంచిలి పరిసర ప్రాంతాలకు సంబంధించిన పలు అభివృద్ధి కార్యక్రమాలకు కేంద్రమంత్రి భూపతిరాజు శ్రీనివాస వర్మతో కలిసి మంత్రి నిమ్మల రామానాయుడు శంకుస్థాపన చేశారు. యలమంచిలి పరిసర ప్రాంతాలకు సంబంధించిన పలు అభివృద్ధి కార్యక్రమాలకు కేంద్రమంత్రి భూపతిరాజు శ్రీనివాస వర్మతో కలిసి మంత్రి నిమ్మల రామానాయుడు శంకుస్థాపన చేశారు. అనంతరం మంత్రి నిమ్మల రామానాయుడు మాట్లాడుతూ రైతులకు మేలు జరిగేలా 30 కోట్ల 55 లక్షల రూపాయలతో రహదారుల నిర్మాణాలు చేపట్టడం సంతోషంగా ఉంది అన్నారు. గోదావరి నది వరదలను తట్టుకునే విధంగా 8 కోట్ల రూపాయలతో ఏటిగట్లను కూడా నిర్మిస్తున్నామని మంత్రి నిమ్మల రామానాయుడు చెప్పారు.
చరిత్రలో ఇటువంటి పింఛను ఏ రాష్ట్రంలోనూ లేదు. ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తప్ప మీరు పక్కనే తెలంగాణకి వెళ్తే 2000 పింఛను, ఇంకొక రాష్ట్రానికి వెళ్తే 1500 పింఛను, వేరొక రాష్ట్రాలకు పోతే 750 రూపాయలు పింఛను. 750, 1500 ఒక్క రాష్ట్రంలోనే 2000. కానీ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాత్రం 4000, 6000, 15,000 రూపాయలు. సో నెలకి 3,000 కోట్లు అవుతుంది. నెలకి 3,000 కోట్ల రూపాయలు అంటే సంవత్సరానికి 36,000 కోట్ల రూపాయలు, 5 సంవత్సరాలకి 1,80,000 కోట్ల రూపాయలు. అంటే 3 పోలవరం ప్రాజెక్టులు కట్టొచ్చు మీకు ఇచ్చేటువంటి పెన్షన్లతోటి.
అంత పెద్ద ఎత్తున ఈ దేశంలో ఎవ్వరికి లేనటువంటి విధంగా ఈవేళ మీకు సంక్షేమాన్ని ఇస్తూ ఉన్నాం. యువతకు ఉద్యోగాలు ఇవ్వాలని డిఎస్సి పోస్టులు 16,000 పోస్టులు మరి రేపు జూన్ నెలలోపల పూర్తి చేయబోతూ ఉన్నాం. ఏదైతే అందరికీ అన్నం పెట్టేటువంటి అన్నా క్యాంటీన్ని 5 రూపాయలకే మళ్ళీ అన్నా క్యాంటీన్లు అన్నీ కూడా మళ్ళీ ఓపెన్ చేసి మరి పెద్ద ఎత్తున పేదవాడి కడుపు ప్రతిరోజు నింపుతూ ఉన్నటువంటి పరిస్థితి. మా మహిళలు ఉచితంగా గ్యాస్, ఎందుకంటే ఆ రోజు మేము కూడా చూసాం, ప్రతి ఇంటి ముందు కూడా మళ్ళీ కట్టెల పొయ్యి కనపడింది. కట్టెల పొయ్యి కనపడుతుంటే ఏమ్మా గ్యాస్ లేదంటే ఉంది అన్నారు. మరేంటి కట్టెల పొయ్యి ఏంటని అంటే ఏదైతే వేడి నీళ్ళు దీని మీద కాసుకుంటూ ఉన్నాం, లేదంటే అన్నం కట్టెల పొయ్యి మీద వండుకుని కూర ఏమో గ్యాస్ మీద వండుకుంటూ ఉన్నాం. అంటే ఆ రకంగా నెలొచ్చే గ్యాస్ 2 నెలలు మెయింటెనెన్స్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే 1000-1200 రూపాయలు పెట్టి కొనాలంటే ఇబ్బంది అవుతుందని చెప్పారు. అందుకే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆలోచించి నరేంద్ర మోడీ గారి సహకారంతో మీ అందరికీ కూడా సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా మనం ఇచ్చేటువంటి పరిస్థితి. ఎందుకంటే మీ ఆరోగ్యం బాగుండాలని. ఎందుకంటే మీరందరూ కూడా ఆ పుల్లల పొయ్యి పెట్టుకుని ఉఫ్ఫు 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 అని ఆ పొగ్గొట్టు పెట్టుకుని ఊత్తూ ఉంటే ఆ గాలి అంతా కూడా నోట్లోంచి లోపలికి మరి ఏదైతే మరి ఊపిరితిత్తుల్లోకి పోయి లంగ్ క్యాన్సర్, లంగ్ ఇన్ఫెక్షన్ ఇటువంటివి వస్తూ ఉన్నాయి. మహిళలు ఆరోగ్యంగా ఉండాలి. వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలని అంటే వాళ్ళకి గ్యాస్ సిలిండర్లు ఇవ్వాలని నరేంద్ర మోడీ గారి సహకారంతో మరి ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తూ ఉంది. మరి ఇట్లా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు. ఇప్పుడే ఎవరైతే అగ్నికుల క్షత్రియులు ఎవరైతే ఉన్నారో, సముద్రపు వేటకెళ్ళేటువంటి మత్స్యకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఈ ఏప్రిల్ నెలలో 20,000 రూపాయల కాడికి వాటి వేట నిషేధ సమయంలో అన్న మాట ప్రకారం వాళ్ళకు కూడా 20,000 రూపాయలు అందించేటువంటి కార్యక్రమం. కానీ రేపు మే నెలలో ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళకు కూడా మరి పెట్టుబడి సాయంగా 20,000 రూపాయలు రైతులకు కూడా అన్నదాత సుఖీభవగా రేపు మే నెల నుంచి వారికి ఇచ్చేటువంటి కార్యక్రమం. కానీ ఏదైతే రేపు జూన్ నెలలో విద్యా సంవత్సరానికి ముందే తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలు మీ పిల్లలు చదువుకుంటూ ఉంటే అంతమందికి కూడా 15,000 రూపాయలు చొప్పున ప్రతి బిడ్డకు కూడా తల్లికి వందనం కింద రేపు విద్యా సంవత్సరానికి ముందే ఇచ్చేటువంటి కార్యక్రమం. కానీ అంటే మీరు అర్థం చేసుకోండి, ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మరి ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం, ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. మరి ఇంత పెద్ద ఎత్తున ఇన్ని కష్టకాలంలో కూడా అక్కడ రాజధాని లేని రాష్ట్రానికి అమరావతి నిర్మాణం అవుతూ ఉంది. నరేంద్ర మోడీ గారి సహకారంతో మొన్నే మరి ఆయన మరి 15,000 కోట్ల రూపాయలు అమరావతికి కాదు, పోలవరం ప్రాజెక్టు మొత్తం విధ్వంసం చేశాడు జగన్మోహన్ రెడ్డి. 5 సంవత్సరాల ధ్వంసం చేశాడు. మళ్ళీ ఈరోజు కేంద్ర సహకారంతో 12,157 కోట్లు పెట్టి మళ్ళీ పోలవరాన్ని ఇలా పట్టాలెక్కించాం. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అయిపోతూ ఉంటే 5 సంవత్సరాల వైసీపీ ప్రభుత్వం మొద్దు నిద్రపోయింది. మళ్ళీ ఈవేళ నరేంద్ర మోడీ గారి సహకారంతో 10,500 కోట్లు పెట్టి ఈవేళ స్టీల్ ప్లాంట్ ని మళ్ళీ కాపాడుకున్నాం. అంటే ఇంత కష్టకాలంలో ఇంత పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంటే అక్కడ నరేంద్ర మోడీ గారి దగ్గర నుంచి, చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి, పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి, నారా లోకేష్ బాబు గారి దగ్గర నుంచి, మరి క్రింది స్థాయిలో మరి కేంద్ర మంత్రివర్యులుగా వర్మ గారు కానీ, మేం కానీ, మా పార్టీ నాయకులు తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్త నుంచి ఇంత కష్టపడి ఇంత అభివృద్ధి సంక్షేమాన్ని చేస్తున్నప్పుడు మరి మనలో కూడా మార్పు రావాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు లేనటువంటి విధంగా 93% స్ట్రైక్ రేట్ తోటి కూటమిని మీరు గెలిపించారు. ఈరోజు ఇంత కష్టపడి ఇంత సంక్షేమం ఇంత అభివృద్ధి చేస్తున్నప్పుడు ఇంకొక పార్టీతోటి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో అవసరం లేదు.